అంటే రిచ్గా ఉండాలి. ఏడ్చేవాడు దేవుడు ఏంటండి?
హలో, హాయ్, పెద్దాయన రాధా మనోహర్ దాస్. ఏమంటారు? ఆహా, దేవుడు అంటే రిచ్గా ఉండాలనా? ఆహా, చెప్పు ఇంకా. ఏడ్చేవాడు దేవుడు కాదా? ఏడిపించేవాడా? మరి సీతమ్మ వారు రావణాసురుడు ఎత్తకపోయినప్పుడు ఎందుకు ఏడ్చినాడు రాముడు?
బుర్ర లేకున్నాను.
అసలు మీకు బుర్ర ఉందా?
రాముడు రిచ్.
దేవుడు రిచ్చా? రిచ్ అంటే ఆ గోల్డ్లు ఆ కిరీటం చూసి మీరు రిచ్ అనుకుంటున్నారేమో. అట్లేదబ్బా. ఆ గోల్డ్ కనిపెట్టిందే కొంతకాలంలో. నువ్వు దాన్ని చూసి మీరు రిచ్ అనుకుంటేట.
పెళ్ళాన్ని ఎవడో ఎత్తిపోయాడు, మడతెట్టేశాడండి.
ఏంటి మడత పెట్టినాడా? ఏందో సర్లే. ఒకటి కోతుల్ని తీసుకుని పోయి అన్నాడు. సో కోతుల్ని అసలు ఎగ్జామినేషన్ చేయలేం కాబట్టి కోతులు అన్నారు. మనుషులు అంటే మనం చేస్తాం కదా, ఏంది కదా రీసెర్చ్ అని, అందుకది అదొక సాకు.
వేసాడా? వేసేసాడా? వేసి అలా తెచ్చుకున్నాడా? అది మగతనం. మనం మూడు మేకులు పీక్కోలేదు.
రాముడు అనే క్యారెక్టర్ మీరు రాసుకున్న ఒక రామాయణంలో యుద్ధం జరిగింది. అది రావణాసురునితో. అతన్ని చంపి మీరు సీతాదేవిని తెచ్చుకున్నాడు, తెచ్చుకోలేదు. ఆయన యుద్ధం చేశాడు. ఆడికి పోయి ఏమన్నాడు తెలుసా? సీతమ్మ వారు ఆయన వస్తాడు, నన్ను తీసుకొని పోతాడు అని అనుకున్నాడు. కానీ రాముడు ఏమన్నాడు తెలుసా? నేను క్షత్రియుణ్ణి కాబట్టి యుద్ధం చేశా, క్షత్రియుణ్ణి కాబట్టి యుద్ధం చేశా అని చెప్పడం జరిగింది. చూసుకోండి రామాయణంలో ఏముందో అని. ఊరికే మాట్లాడితే ఎట్లా?